హాయ్ అండి, ఈరోజు మరో చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. ఆరోగ్య సూత్రాలు అనేటటువంటివి చాలా ప్రాముఖ్యం మన జీవితంలోను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి చాలా హర్రీబరీ లైఫ్లో మరి ఆరోగ్యాన్ని పక్కన పెట్టేస్తే చాలా దెబ్బతింటాము. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనము అన్నం వండేటప్పుడు బియ్యం కడిగి చూడండి, మామూలుగా గ్యాస్ స్టవ్ వెలిగించి పెట్టామనుకోండి, అది చక్కగా వాటర్లో ఉడుకుతూ ఆవిరొస్తూ గాలి కూడా తగులుతూ ఉంటే అది చాలా ప్రాణం పోసుకుని మనకి అన్నంగా తయారవుతుందండి. ఆ అన్నం మనము తింటే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం అలాగే కుక్కర్లో కూడా పెట్టుకున్నా ఇబ్బంది లేదు. కుక్కర్లో పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా ఒక గిన్నె పెట్టి బియ్యం కడిగి పెట్టి గిన్నె పెట్టి మనం అప్పుడు పెట్టాలి. అలా కాకుండా డైరెక్ట్గా పెట్టేస్తే కనుక అది ఆరోగ్యానికి అంత మంచిది కాదంటండి. మరి పెద్దవాళ్లే కాదు, మరి చాలామంది నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మరి ఎలక్ట్రికల్ కుక్కర్, కరెంటు కుక్కర్ ఉంటుంది కదండి, ఆ కరెంటు కుక్కర్లో అన్నము తినడం అనేది చాలా ప్రమాదం అని చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మరి అలాంటివి మనకు తెలుసు ఉన్నప్పుడు మనం మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా ఉండేలాగా చూసుకోవాలండి. అంతేకాదు మరి మట్టి పాత్రలు ఇప్పుడు ఓల్డ్ is gold అంటారు కదా, మట్టి పాత్రలు చక్కగా వస్తూ ఉన్నాయండి. మట్టి పాత్రల్లో కనుక మనం అన్నం వండుకొని తింటే మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటండి. పూర్వకాలంలో మరి మన బామ్మలు, మన అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళందరూ కూడా ఆ పాత్రలే వాడారు. ఇప్పుడు మనము రకరకాల కుక్కర్లు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, రకరకాల మెటల్తో మరి తయారు చేసినటువంటి ఆ పాత్రలు వాడటం వల్ల మనకి ఆరోగ్యానికి దెబ్బ. అంతేకాకుండా అందరూ కూడా అన్నం ఉడికిన తర్వాత గంజి వార్చుకుని అప్పుడు అన్నం తినడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా కుక్కర్లోనో లేదంటేనో కరెంటు కుక్కర్లోనో పెట్టడం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదంటండి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా మట్టి పాత్రలో వాడటం, కాబట్టి మట్టి పాత్రలో మనము తింటే ఇంకా చాలా మంచిదండి. దయచేసి అందరూ గమనిస్తారని కోరుకుంటూ ఉన్నాను.
Thank you for watching friends. Please support me, subscribe, like.